మిత్రులారా, ఆరోగ్య అభిమానులందరికీ నమస్కారం. ఆరోగ్యాన్ని రక్షించుకోవడంలో వంటగదిని మందుల షాపుగా మార్చుకునేటువంటి క్రమంలో వంటగదిలో మనం చిన్న మార్పుని చేసుకోవాల్సిన అవసరం ఉంది. వంట చేసే సందర్భాల్లో బాగా ఉపయోగపడేటువంటి ఆహార పదార్థాలు ఏమున్నాయి అని దానికంటే మనకు బాగా ఇష్టమైనవి, బాగా అలవాటైనవి ఏమున్నాయని అది ఎంచుకొని మనం తింటూ ఉంటాం, వంటలు చేసుకుంటూ ఉంటాం. అయితే అలాగే ఇష్టమైన వాటిలోనే అవసరమైనవి ఉంటే ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. అలాంటి వాటిలో ఒక మంచిది, ఔషధ గుణాలు ఉన్నది, ఆరోగ్యాన్ని పెంచగలిగేది, నెగిటివ్ కొలెస్ట్రాల్ని తగ్గించగలిగేది, శరీరాన్ని చాలా హెల్దీగా, యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఉంచగలిగేటువంటి ఒక మంచి ఔషధం లాంటి ఇష్టమైన టేస్టీ ఆహారం ఒకటి ఉన్నది. అది కొబ్బరి. మనం కొబ్బరికి చాలా సందర్భాల్లో ఇంపార్టెన్స్ ఇస్తాం. పుణ్యకార్యాల్లోనో ఇతర ఇతర కార్య కార్యక్రమాల్లో ఇంపార్టెన్స్ ఇస్తాం. దాని ప్రాముఖ్యత మనం అటువైపుగా చూస్తూ ఉంటాం. కానీ ప్రతిరోజు వంటలో కొబ్బరి ఉండాలి అని మనం భావిస్తే ఎన్ని సమస్యలకు పరిష్కారమో ఆ కొబ్బరి చేస్తుంది అనేటువంటిది చాలా ముఖ్యమైనది. ఇది ఖచ్చితంగా మన ఇళ్లలో వంటల్లో యాడ్ చేయాల్సిందే. ఎందుకంటే మామూలుగా కొబ్బరి అనగానే అది ఆయిల్ ఉండేటువంటి ఆహారం అని, నూనె ఉంటుంది కాబట్టి కొలెస్ట్రాల్ పెరుగుతుందని కాస్త దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. అరగదని, లేకపోతే అనవసరంగా అరక్క కడుపులో నొప్పి వస్తుందేమో అని, గట్టిగా ఉంటుంది కదా, బాగా ఫైబర్, హార్డ్ ఫైబర్తో ఉంటుంది కదా, ఇబ్బంది అవుతుందని ఇలా దూరంగా ఉంటూ ఉంటారు. కానీ మనకున్నటువంటి ప్రకృతి ఏర్పాటు చేసినటువంటి ఆహార పదార్థాల్లో చాలా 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 విలువైనవి అని మనం ఒక పదిహేనో ఇరవయో తీసి మనం లిస్ట్ అవుట్ చేసినట్టయితే వాటిలో ఒక ముఖ్యమైనదిగా ఖచ్చితంగా కొబ్బరి ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి నూనె తీసేది నిజమే, కానీ పచ్చి కొబ్బరిలో నూనె ఉండదు. పచ్చి కొబ్బరిలో ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఉపయోగపడే పాజిటివ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అదే అలాగే ఎనర్జీ ఉంటుంది, అలాగే అరగగలిగేటువంటి ఫైబర్ ఉంటుంది, అట్లాగే అరగని ఫైబర్ కూడా ఉంటుంది. ఇలాంటివన్నీ దేనికి దారితీస్తాయంటే, ఉదాహరణకి ఇక్కడి నుంచి చూద్దాం. అరగని ఫైబర్ ఫైబర్ ఏమో ఫ్రీ మోషన్ కావడానికి ఉపయోగపడితే, అరిగే ఫైబర్ ఏమో లోపల ప్రాంతాల్లో ఉండేటువంటి నెగిటివ్ కొలెస్ట్రాల్ని పట్టుకొని బయటికి వెళ్ళిపోవడానికి ఉపయోగపడతా ఉంటుంది. ఎక్సెస్ కొవ్వుల్ని పీల్చుకొని బయటికి పంపించడానికి కూడా అది ఉపయోగపడతా ఉంటుంది. అలాగే దాంట్లో ఉండేటువంటి ఎనర్జీ చాలా పాజిటివ్ ఎనర్జీ. అది తీసుకున్న తర్వాత క్రమంగా క్రమంగా అరుగుతున్న క్రమంలో ఒక ప్రాసెస్లోనే బ్లడ్లోకి ఎంటర్ అవుతుంది తప్ప ఒకేసారి ఎంటర్ అయ్యే లక్షణం కొబ్బరికి లేకపోవడం వల్ల కూడా చాలామంది ఉపయోగించుకోగలిగేదిగా, క్రమంగా బాడీని యాక్టివ్గా ఉంచుకోవడానికి ఉపయోగించుకోగలిగేటువంటిదిగా కొబ్బరి ఉందని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ కొబ్బరిలో ముదిరి కొబ్బరి సెలెక్ట్ చేయకండి, మరీ లేత కొబ్బరిని సెలెక్ట్ చేయకండి. లేత కొబ్బరి పిల్లలకి చాలా మంచిది, పిల్లలకి ఇచ్చేయండి. అలాగే పెద్దవాళ్ళకు ఉపయోగపడాలి అనుకున్నప్పుడు బాగా ముదిరిపోకుండా, బాగా లేతగా కాకుండా మధ్యస్థంగా ఉండేటువంటి కొబ్బరిని మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే అది ఎలా ఉండాలంటే, ఊపితే నీళ్లు కదులుతున్నాయి అంటారే, కాస్త బాగానే ఎక్కువగానే నీళ్లు కదులుతున్నాయి అంటారే, అలాంటి కొబ్బరిని మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే దాంట్లో కావాల్సినన్ని పోషక విలువలు నిండిపోయి ఉంటాయి. మామూలుగా కొబ్బరిలో ఎనర్జీ ఉంటుంది అనేది ఒక భాగం, ఎనర్జీ కాదు, రకరకాల విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి, ఎంజైమ్స్ ఉన్నాయి, అవసరమైనటువంటి పాజిటివ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, డైటరీ ఫైబర్ ఉంది. ఇంత అద్భుతమైన ఆహారాలు ప్రకృతిలో కొంచెం తక్కువగానే ఉన్నాయి. అంత మంచి ఆహారాల్లో కొబ్బరి ఒకటి. దీన్ని మనం ఎలా వాడాలి అన్నప్పుడు మొలకలు తినే అలవాటు ఉన్నవాళ్ళు మొలకలతో పాటు కాస్త కొబ్బరి ముక్క తినొచ్చు. అట్లాగే టిఫిన్గా ఫ్రూట్స్ తినే అలవాటు ఉన్నవాళ్ళు ఆ ఫ్రూట్స్తో పాటు ఒక కొబ్బరి ముక్క తినొచ్చు. అట్లాగే మీరు కూరల్లో ఈ కొబ్బరిని తురిమి కూర దింపే సందర్భంలో కొబ్బరి తురిమేసి టేస్ట్గా కూర ఉండేట్టుగా చేసుకోవచ్చు. దాంట్లో ఉండేటువంటి వాల్యూస్ ఉండే వచ్చేట్టుగా చూడొచ్చు. దాదాపు మనం చేస్తున్నటువంటి కూరల్లో అన్ని రకాల కూరల్లోనూ కొబ్బరిని వాడుకోగలిగే కూరలే ఉన్నాయి. కాబట్టి కొబ్బరి తురుము తురిమి ఇక దింపుతాంలే కొద్దిసేపట్లో అనగా కొబ్బరి తురుము వేసేసి తిప్పేసి మీరు దింపేయండి, టేస్ట్ వస్తుంది, వాల్యూస్ అన్నీ కూడా చెడిపోకుండా మీకు అందుబాటులోకి వస్తాయి. అలాగే మరొకటి కూడా చేయొచ్చు. సన్నగా ఉన్నాం, లో ఎనర్జీతో ఉన్నాం, కొంచెం వెయిట్ పెరిగితే మంచిది అనుకునే వాళ్ళు ఉంటారు. ఈ వెయిట్ పెరగడానికి కూడా కొబ్బరిని మీరు ఉపయోగించుకోవచ్చు. కొబ్బరి ఎలా ఏం చేయాలి అంటే మరీ ముదరని కొబ్బరిని తీసుకుని మీరు మిక్సీలో నీళ్లు పోసి దాన్ని జ్యూస్ చేసేయండి, వడకెట్టండి. చిక్కగా తెల్లగా అద్భుతంగా కొబ్బరి పాలు వస్తాయి. కాస్త వాటిని పలసగా చేసుకుని వాటిలో తేనె యాడ్ చేసుకుని రోజుకో గ్లాసు కొబ్బరి పాలు ఉపయోగించుకోండి. కొబ్బరి పాలు ఉపయోగించుకుంటే మీరు క్రమంగా క్రమంగా ఎనర్జెటిక్గా మారటం, నీరసం వదిలిపోవడం, అనీజీనెస్ వదిలిపోవడంతో పాటు వెయిట్ పెరగడం స్టార్ట్ అవ్వడాన్ని మీరు భలే ఎంజాయ్ చేస్తారు. అయితే ఇక్కడ కొబ్బరి పాలు దృష్టిలో తాగేవాళ్ళు దృష్టిలో పెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, మోషన్ ఫ్రీగా లేకపోయినా, బాగా గ్యాస్ ఫామ్ అవుతూ ఉన్నా, అరగని పొజిషన్లో ఉండి తిన్న ఆహారం అరగటం లేదనే ఇబ్బందులతో ఉన్నా మీరు ముందు దాన్ని పోగొట్టుకున్న తర్వాత కొబ్బరి తినడం, కొబ్బరి పాలలోకి రావడం అనేది చేయాలి. అలా కాకుండా మీరు వెంటనే కొబ్బరి పాలు తాగడమో కొబ్బరి తినడమో చేస్తే మీకు అరక్క ఇబ్బంది పడేటువంటి పరిస్థితి రావచ్చు. అందుకే ప్రకృతి ప్రసాదించినటువంటి మహాద్భుతాన్ని జాగ్రత్తగా వినియోగించుకొని మీరు ఆరోగ్యవంతులు కావాలని కోరుతున్నాం. ఉదాహరణకి మీరు దేవుడి గుళ్ళో కొబ్బరి ఇచ్చేసి కామ్గా వెనక్కి తిరిగి వస్తారు, కాదు, ఖచ్చితంగా మీ కొబ్బరి చిప్ప మీద తెచ్చుకోండి. అలా కాదు, ఇంటిని దేవాలయంగా భావించండి. ఇంట్లో కొబ్బరికాయ కొట్టేయండి వంటగదిలో, రెండు చిప్పలు మీకే వస్తాయి. హాయిగా మీరు ఆహారంలో ఉపయోగించుకొని ఆరోగ్యవంతులుగా మనం మారటానికి, మన పిల్లలు మారటానికి మీరు దీన్ని అద్భుతమైన ఆయుధంగా మలుచుకోవాలని, వంటగదులు ఆసుపత్రులుగా మారటానికి కొబ్బరి బాగా ఉపయోగపడుతుందమ్మా, మీరు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.